హాయ్ అండి. శనివారం రోజు సాయంత్రము మా వారు కృష్ణ ఇద్దరు గుడికైతే బయలుదేరుతున్నారు. వాళ్ళిద్దరితో పాటు ఒక గెస్ట్ కూడా బయలుదేరుతున్నారండి. ఇదిగోండి, హైదరాబాద్ నుంచి పెద్దదిన అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే వచ్చారు. ఎందుకు వచ్చారు, ఏంటి, మా ఇంట్లో ఉగాది ఎలా జరిగింది అనేది కమింగ్ వీడియోస్లలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఉగాది పండుగ రోజు ఉదయాన్నే నాలుగున్నరకే లేచేసామండి. మా వారు జీవన్ ఇద్దరు గుడికైతే బయలుదేరుతున్నారు. మాకు బాగా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి, భార్గవి గారు హ్యాపీ ఉగాది అండి, ఈరోజు మీకు పండగ లేదు కదా, నేను ఉగాది పచ్చడి పంపిస్తున్నాను, అందరూ తినండి అని అయితే పంపించారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మాకు పండగ లేదు, ఇవాళ మేము పచ్చడి తినట్లేదు అని చెప్పి ఆవిడ అంత అభిమానంతో పంపించినప్పుడు తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇంట్లో అందరూ తీసుకున్నారు, నేను కూడా ప్రసాదం అయితే తీసుకున్నానండి. అభిమానం చూపించడానికి రక్త సంబంధమో అనుబంధమో అక్కర్లేదండి, ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంటే చాలు అని అయితే అనిపించింది. మా ఫ్యామిలీ తరపున మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. బాయ్.